చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఒక ఊరిలో రమేష్ అనే కుర్రవాడు ఉన్నాడు. అతను ఒక పని మీద వేరే ఊరు వెళుతూ అలసటగా ఉండి ఒక గట్టు మీద కూర్చున్నాడు. ఆ గట్టు పైన ఒక మర్రి చెట్టు మొదలు వరకు నరికివేసి ఉన్నది. అందులో చిన్నగా చిగిర్చిన చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి. ఎండ వేడికి తట్టుకోలేక పిల్లాడు, అబ్బా ఈ చెట్టు పెద్దదై ఉంటే ఎంత బాగున్నో అనుకున్నాడు. అప్పుడు ఆ చెట్టు మొదల్లోంచి మర్రి చెట్లు మాట్లాడుతూ ఆ పిల్లాడితో ఇలా అన్నది.
బాబు, నేను కూడా నీడనిచ్చే పెద్ద చెట్టునే, కానీ నా మొదలు రంపంతో కోసి పైభాగాన్నంతా కట్టల కింద కొట్టారు.
అవునా, ఎందుకు అలా చేశారు?
నా కథ అంతా చెప్తాను, వింటావా?
సరే, వింటాను, చెప్పు.
నేను పుట్టినప్పటి నుంచి ఈ చెరువు గట్టునే ఉన్నాను. ఈ చెరువు గట్టును పుట్టాను కూడా. నేను పెరిగి పెద్దయిన తరువాత ఊళ్ళో రైతులందరూ నా కిందే కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ముఖమార్జన చేసేవారు. ఈ ఊళ్ళో ఎవరికీ తెలియని సంగతులన్నీ నాకే తెలుసు. ఎవరికి వారు తామే ఉన్నామనుకుని చెప్పుకునే రహస్యాలన్నీ ఎంత వద్దనుకున్నా నా చెవిలో పడుతుండేవి. నేను ఆ రహస్యాలను మనసులో పెట్టుకుని ఉండేదాన్నే కానీ ఏ పరిస్థితుల్లోనూ మరొకరి చెవిని పడనిచ్చేదాన్ని కాదు. పనుల్లేని రోజుల్లో గ్రామస్తులకు నేనే ఆశ్రయం. కలిసి కబుర్లు చెప్పుకోవడానికి, కాలక్షేపానికి పట్టణాల్లో పెద్ద పెద్ద క్లబ్బులుంటాయని నేను విన్నాను. ఈ మధ్య మా గ్రామంలో కుర్రకారు ఎక్కువ మంది పట్టణానికి వెళ్ళి రావడం మొదలుపెట్టారు. కొంతమంది చదువు నెపంతో అక్కడే ఉంటున్నారు. బడి ఉన్నంతకాలం అక్కడే ఉండి సెలవులకు ఇండ్లకు వస్తుండేవారు. క్లబ్బు సంగతి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే విన్నాను. ఆ క్లబ్బులో మంచి ఆటలుంటాయంట. పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారంట. ప్రపంచంలో జరిగే సంగతులన్నీ అక్కడికి వెళ్లే వాళ్లకు తెలుస్తుంటాయంట. అక్కడ గాలి కోసం పెద్ద పెద్ద ఫ్యాన్లుంటాయంట. వాళ్ళ మాటలు వింటూ ఉంటే వాళ్ళ అమాయకత్వానికి నాకు నవ్వొచ్చేది. క్లబ్బును గురించి ఎందుకంత గొప్పగా చెప్పుకుంటారా అని విస్తుపోయేదాన్ని. ఆ క్లబ్బులు చేసే పని తరతరాల నుంచి నేను చేస్తున్న పనే. పిల్లలు పెద్దలు అందరూ కాలక్షేపానికి నా దగ్గరకు వచ్చేవాళ్ళు. నా నీడలో కూర్చుని అనేక విషయాలు చెప్పుకుంటూ ఉండేవారు. పులి జూదం మొదలైన ఆటలు ఎన్నో ఆడుకుంటూ ఉండేవారు. నేను వారికి శ్రమ కలగ గాలి వీస్తూ ఉండేదాన్ని. దాహమైతే చెరువులో నీళ్లు దోసిలతో తాగి మళ్ళీ నా నీడను కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. నా నీడను గాలిని అలవాటు పడిన వాళ్ళు ఇంట్లో ఒక్క క్షణం ఉండేవారు కాదంటే నువ్వు నా మాట నమ్ముతావా గొప్ప అనుకుంటావు. కానీ నేను వాళ్ళ కంటికి అలవాటైపోయాను. పైగా ఆశ్రయం ఇచ్చినందుకు వాళ్ళని నేనేమీ అర్థించను. వాళ్ళతో దమ్మిడి కూడా ఖర్చు పెట్టించను. అందువల్ల నేనంటే వాళ్ళకి విలువ లేకుండా పోయింది. దీనికి తగినట్టు ఈ కాలం కుర్రకారు చీటికి మాటికి పట్టణం పోయి ఎక్కువ కాలం అక్కడే గడుపుతున్నారు. అందువల్ల నా వంటి వాళ్ళ మీద వాళ్ళ దృష్టి పడ్డం లేదు. నేను వాళ్ళకి ఏ విధంగానూ రుణపడలేను. నేను ఒకరు నాటగా మొలిచిన దాన్ని కాదు. ఎవరో దయతెలిచి ఇంత ఎరువు నీరు పొయ్యగా పెరిగిన దాన్ని కాదు. ఏ గాలికో విత్తుగా ఉండగా కొట్టుకు వచ్చి ఈ చెరువు గట్టు మీద పడి ఉంటాను. ఏ కాకి ముక్కు నుండో జారిపడి ఉంటాను. ఎక్కువగా ఊహలేని ఆ చిన్నతనంలో ఏం జరిగిందో, ఇదమిద్దమని చెప్పలేను గాని నేను నా బతుకు ఎప్పుడు ఎవ్వరి మీద ఆధారపడలేదని నాకు స్పష్టంగా జ్ఞాపకం ఉంది. ఒకరి మీద ఆధారపడవలసిన అవసరం నాకేమి ఉంది? నాకు కావాల్సింది ఏమంత కనుక నేను పడిన భూప్రదేశంలో ఉన్న సత్తువే నాకు చాలు. అప్పుడప్పుడు పడే వర్షపు జల్లులు, భూమిలో ఉన్న నిమ్మే చాలు నాకు. కాస్త పెరిగి పెద్ద అయిన తర్వాత నా వల్లే నాకు కావలసిన ఆహారాన్ని సమకూర్చి పెట్టాయి. మనుషుల్లో జరుగుతున్నట్లు నేను బతకడానికి మరొకరిని కష్టపెట్టవలసిన అవసరం నాకు లేదు. ఎవ్వరికీ కించిత్ నష్టం కలిగించకుండా నేను బతకగలను. నా వల్ల మానవులకు కలిగే ఉపయోగాలు ఏమిటో నీకు తెలుసా?
నాకు తెలీదు, నువ్వే చెప్పు.
అయితే చెప్తాను విను. నాలో ప్రతి భాగం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నా చెట్టు కాయలు తినడం వల్లే కాకులు వందేలు బతుకుతున్నాయి. నా పుల్లలతో దంతధావనం చేయడం వల్ల దంతాలు దృఢంగా మారుతాయి. నా చెట్టు పాలతో నడుం నొప్పి తగ్గుతుంది. నా బెరడు పొడి తినడం వలన మధుమేహం పూర్తిగా నయమవుతుంది. నా ఊడలను మెత్తగా నూరి ఆ గ్రంథాన్ని నాలుకపై రుద్దితే మాటలు రాని పిల్లలకు మాటలు కూడా వస్తాయి తెలుసా? నా నూనె రాయడం వల్ల జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. ఇన్ని ఉపయోగాలున్న నన్ను ఇలా నరికి పాడేస్తున్నారు. నిత్యం మీరు తిరిగే పరిసరాల్లో చెట్లు, జంతువులు, పక్షులు చాలా ఉంటాయి. వాటికి కూడా కొన్ని ఆలోచనలు, బాధలు, అనుభవాలు ఉంటాయని తెలుసుకోండి. ఇలా చెట్టును నరకడం వల్ల మేము ఎంత బాధపడతామో మీకు తెలియదు. మిమ్మల్ని ఇలా ముక్కలు ముక్కలుగా నరికితే మీకు ఎంత బాధగా ఉంటుందో మాకు కూడా అంతే బాధగా ఉంటుంది కదా.
మమ్మల్ని క్షమించు. ఇంకెవ్వరూ ఇలా చెట్లను నరకకుండా సాధ్యమైనంత వరకు నేను కృషి చేస్తాను. చెట్టుని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. దయచేసి చెట్లను నరకవద్దు.
మీకు కానీ Marrichettu ఆత్మకథ నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.